ఉద్యోగం చేసినన్ని రోజులు నెల జీతంపై ఆధారపడి జీవితాన్ని వెల్లదీసే వారికి రిటైర్మెంట్ తర్వాత పరిస్థితి ఏంటనే ఆందోళన ఉంటుంది. అందుకే పదవీ విరమణ తర్వాత రోజులు గడవడానికి కొన్ని ఆదాయ మార్గాలను అన్వేషిస్తుంటారు. మలి వయసులో నెలవారీ పెన్షన్ వచ్చేలా చూసుకుంటారు. ఇలాంటి వారికి ఎన్నో మార్గాలున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ మద్దతు ఉన్న పథకాలు ఆర్థిక భరోసా కల్పిస్తున్నాయి. రిటైర్మెంట్ తర్వాత మంచి లాభాలను అందించే 5 బెస్ట్ స్కీమ్స్ ఏవో చూద్దాం. ఎంప్లాయీ పెన్షన్ స్కీమ్. నెలవారీ జీతాలు పొందుతూ ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ లో రిజిస్టర్ అయిన ఉద్యోగులకు ఎంప్లాయీ పెన్షన్ స్కీమ్ మంచి రాబడిని అందిస్తుంది. ఈ స్కీమ్ తో ప్రైవేట్ సెక్టర్ ఉద్యోగులకు రిటైర్మెంట్ అనంతరం ఆర్థిక, సామాజిక భద్రత లభిస్తుంది. అయితే వరుసగా కనీసం 10 ఏళ్ల పాటు ఈ పథకంలో జమ చేస్తేనే పెన్షన్ పొందేందుకు అర్హత ఉంటుంది. ఇందులో పెట్టుబడి పెట్టిన మొత్తాన్ని బట్టి పెన్షన్ ను అందుకుంటారు. National pension scheme. National pension scheme అనేది మార్కెట్ తో ముడిపడి ఉన్న ప్రభుత్వ పథకం. ఇందులో చేరిన వారు 60 ఏళ్లు వయసు వచ్చే వరకు పెట్టుబడి పెట్టాలి. అత్యవసర సందర్భాల్లో 60% వరకు విత్డ్రా చేసుకోవచ్చు. మిగతా 40% యాన్యుటీకి వెళ్తుంది. ఈ మొత్తాన్ని పెన్షన్ ద్వారా పొందే వెసులుబాటు ఉంటుంది. యాన్యుటీ ఎంత ఎక్కువగా ఉంటే పెన్షన్ అంత ఎక్కువగా వస్తుంది. 18 నుంచి 70 ఏళ్ల వయసున్న భారత పౌరులు ఈ స్కీమ్ లో చేరడానికి అర్హులు. అటల్ పెన్షన్ యోజన. పన్ను చెల్లించని వారికి భవిష్యత్తులో ఆర్థిక భద్రతను కల్పించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అటల్ పెన్షన్ యోజన పథకాన్ని తీసుకొచ్చింది. వృద్ధాప్యంలో నెలవారీగా ఆదాయం పొందేందుకు ఈ స్కీమ్ సహకరిస్తోంది. 18 నుంచి 40 ఏళ్ల మధ్య వయసున్న వారు పథకంలో చేరడానికి అర్హులు. ఇందులో 60 ఏళ్లు వచ్చే వరకు నెలవారీగా కొంత మొత్తాన్ని జమ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వెచ్చించిన మొత్తాన్ని బట్టి 60 ఏళ్ల తర్వాత పెన్షన్ అందుతుంది. ఈ పెన్షన్ అమౌంట్ 1000 రూపాయల నుండి 5000 మధ్య ఉంటుంది. Post office monthly income scheme. Retirement అనంతరం నెలవారీగా ఆదాయం పొందడానికి భారతీయ తపాలా శాఖ అందిస్తున్న పథకమే ఈ post office monthly income scheme. ఇందులో చేరడానికి అకౌంట్ ను తెరవాలి. డిపాజిటర్లు సింగిల్, జాయింట్ అకౌంట్స్ ఆప్షన్ ను ఎంచుకోవచ్చు. సింగిల్ అకౌంట్ ద్వారా గరిష్టంగా 9 లక్షల రూపాయలు, జాయింట్ అకౌంట్ ద్వారా గరిష్టంగా 15 లక్షలు డిపాజిట్ చేసుకోవచ్చు. ఈ పథకం కింద ప్రస్తుతం 7.4% వడ్డీ రేటు అమలవుతోంది. డిపాజిట్ గడువు 5 ఏళ్లు. గడువు పూర్తయ్యాక కొత్త అకౌంట్ ఓపెన్ చేసి స్కీమ్ రెన్యువల్ చేసుకోవచ్చు. ఈ పథకంలో మీరు చేసిన డిపాజిట్ కు ప్రభుత్వ పూచి ఉండటం అదనపు బలం.
ప్రస్తుత వడ్డీ రేటు ప్రకారం జాయింట్ అకౌంట్ కలిగిన వారు నెలకు 9,250 రూపాయలు పొందొచ్చు.
Systematic withdrawal plan. నెలవారీగా స్థిరమైన ఆదాయం పొందడానికి ఇది మరో మార్గం. ఇందులో పెట్టుబడి పెట్టిన వారికి ఒక మ్యూచువల్ ఫండ్ స్కీమ్ నుంచి నెలవారీగా ఆదాయం అందుతుంది. అయితే దీని ద్వారా ప్రయోజనం పొందాలంటే క్రమానుగత పెట్టుబడి విధానం ద్వారా ఇన్వెస్ట్ చేయాలి. అంటే సిప్ ద్వారా ఇన్వెస్ట్ చేయాలి. ఈ సిస్టమేటిక్ విత్డ్రావల్ ప్లాన్ ను యాక్టివేట్ చేయడానికంటే ముందు విత్డ్రావల్ ఫ్రీక్వెన్సీని తప్పనిసరిగా ఎంచుకోవాల్సి ఉంటుంది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.